కంచిలోని పట్టు చీరలు వివస్త్రలకే అమ్మబడును. మంగళగౌరి గ్రాండియర్, కంచికి దారి, Jubilee Hills road number 36, Hyderabad.
కాలం మారింది, మనుషులు మారారు. బంధాలు బంధుత్వాలు నిలుపుకోవడం సంగతి అటుంచితే ఆస్తులు అంతస్తుల కోసం ఆఖరికి కన్నవారిని, కట్టుకున్న వారిని, తోడబుట్టిన వారిని ఇలా ఎవరైతే ఏంటి, డబ్బులొస్తున్నాయంటే చాలు వారి హత్యకు కత్తులు నూరుతున్నారు. ఇలా డబ్బే ప్రధాన కారణంగా నేటికి ఎన్నో హత్యలు జరుగుతూనే ఉన్నాయి. మనం వింటూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. అచ్చం ఇలాగే కేవలం రూ. 500 కోసం ఓ వ్యక్తి మరో వ్యక్తిని నడి రోడ్డు మీద అతి కిరాతకంగా హత్య చేశాడు. తాజాగా హైదరాబాద్లో వెలుగు చూసిన ఈ ఘటన స్థానికుల్ని భయాందోళనకు గురిచేస్తోంది. అసలు ఈ హత్యకు రూ. 500 ప్రధాన కారణమా? దీని వెనుకున్న ఆ మర్మం ఏమిటి? హైదరాబాద్లోని రోడ్లు నెత్తుటేరులు పారుతున్నాయి. రోజుకో చోట జరుగుతున్న ఈ వరుస హత్యలు నగరవాసుల వెన్నులో వణుకు పుట్టిస్తున్నాయి. రాత్రి పగలు అనే తేడానే లేకుండా ఎక్కడ పడితే అక్కడ కత్తులతో దాడులు చేస్తూ మనుషుల ప్రాణాలు తీస్తున్నారు. ఇక ఈ వరుస హత్యలు తెర మీద ఉండగానే రూ. 500 కోసం హత్య చేసిన ఘటన ఇప్పుడు సంచలనంగా మారుతోంది. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో శ్రీనివాస్ అనే వ్యక్తి నివాసం ఉంటున్నాడు. దగ్గరలోని ఓ భవన నిర్మాణంలో కూలీగా వెళ్తున్నాడు. అయితే సాయి అనే గుత్తేదారు ఇటీవల శ్రీనివాస్ వద్ద రూ. 500 అప్పుగా తీసుకున్నాడు. నా డబ్బులు ఇవ్వాలంటూ శ్రీనివాస్ తాజాగా సాయిని అడిగాడు. ఈ క్రమంలో ఇద్దరి మధ్య గొడవ తలెత్తింది. అయితే అప్పటికే మద్యమత్తులో ఉన్న ఇద్దరి మధ్య మాటామాటా పెరిగి చివరికి ఘర్షణకు దారితీసింది. ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. ఇక క్షణికావేశంలో ఊగిపోయిన గుత్తేదారు సాయి పక్కనే ఉన్న డ్రైనేజీ మూత తీసుకొని శ్రీనివాస్ తలపై బలంగా కొట్టాడు. ఈ దాడిలో శ్రీనివాస్ తీవ్రంగా గాయపడి అక్కడికక్కడే రక్తపు మడుగులో పడి ప్రాణాలు విడిచాడు. ఈ సీన్ చూసిన కొందరు స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. అనంతరం ఈ ఘటనపైన కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. శ్రీనివాస్ మరణవార్త విన్న అతని కుటుంబ సభ్యులు, బంధువులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు.